K Srinivasa Reddy, S V packaging industries company నుంచి నేను మేనేజ్ కమిటీ మెంబర్ని. జీడిమెట్ల ఇండస్ట్రియల్ అసోసియేషన్ చాలా ఆనందంగా ఉంది. ఇంత సక్సెస్ అయిద్దని మేము అనుకోలేదు, కానీ బ్రహ్మాండంగా ఉంది. చాలా సంతోషంగా ఉంది మాకు.
Srinivasarao Vemuri, fabrication unit, Jeedimetla industrial association. సహకరించిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎక్స్పెక్ట్ అయితే చేసాం, చాలా ఆనందంగా ఉంది.
నా పేరు సుబ్బారావు అండి. కంపెనీ ప్రెటోఫోమ్ ప్రొడక్ట్స్. జీడిమెట్ల ఇండస్ట్రీస్ అసోసియేషన్ ఎక్స్పో అనుకున్న దానికన్నా ఎక్కువ సక్సెస్ అయింది. చాలా ఆనందంగా ఉంది. ఉబ్బి ఉబ్బి తబ్బిబ్బైపోతున్నాం అందరం. This is our team spirit. This credit goes to all our team members. Almost we worked since two months. వాళ్ళు కూడా చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నారు. I think almost they are satisfied with what we provided.
నా పేరు కరుణ్ అండి. నా కంపెనీ పేరు కరుణ్ ఫర్నిచర్ అండి, కరుణ్ అండ్ కరుణ్ ఎంటర్ప్రైజెస్. నేను జీడిమెట్ల ఇండస్ట్రియల్ అసోసియేషన్ కమిటీ మెంబర్ అండి. ఫ్రమ్ లాస్ట్ వన్ మంత్ నుంచి అయితే బాగా మా ప్రెసిడెంట్, సెక్రటరీ వాళ్ళతో పాటు మేము కూడా సహకరిస్తున్నాము. బాగా కష్టపడ్డాము. మేము ఇంత గ్రేట్గా చేస్తారని అనుకోలేదు. వండర్ఫుల్ అండి రెస్పాన్స్. జనాల దగ్గర నుంచి, ఎగ్జిబిటర్స్ దగ్గర నుంచి చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. మాకు ఆ కష్టపడినందుకు ఫలితం దొరికినట్టు అను- అనుకుంటున్నాం మేము. ఇప్పుడు చూసారు కదండి, ఇంత సక్సెస్ఫుల్గా ఈవెంట్ సక్సెస్ఫుల్గా చేసాము మేము. దీనికన్నా ఇంకా బాగా చేయాలని మేము సహ- సహకరిస్తామండి, చేస్తామండి.
Kishore Patel, Lakshmi Packwood, manufacture of wooden furniture, phase four extension, Jeedimetla. Jeedimetla Industrial Association committee మెంబర్గా ఉన్నాం. ఆల్మోస్ట్ వన్ మంత్ నుంచి మీకు కష్టపడుతూనే ఉన్నాం. అందరూ కలిసి కష్టపడ్డాం, అందుకే ఆ, మంచిగా సక్సెస్ దొరికింది ఎక్స్పోకి. And will see you in.
Satyanarayana, Shri Udaya Bhaskara plastics, Jeedimetla industrial association joint secretary. చాలా బాగా జరిగింది. వన్ మంత్ నుంచి చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే బాగా చేయాలని చాలా ఆనందంగా ఉంది.
We are happy we have concluded with uh, this exhibition and all exhibitors are happy. And the next exhibition will be in December two thousand twenty-six. See you till then. దీనికన్నా అద్భుతంగా చేయాలనుకుంటున్నాము. ఆ, ఈ ఈసారి వన్ ట్వంటీ ప్లాన్ చేసాం. నెక్స్ట్ టైం ఇంకొక వన్ ఫిఫ్టీ దాకా ప్లాన్ చేయాలనుకుంటున్నాము. ఇదే క్యాంపస్లో చాలా కష్టపడ్డామండి ఈ హండ్రెడ్ డేస్. ట్రెజరర్ గారు, మా చైర్మన్ గారు సాయి కిషోరు, మళ్ళీ మా జాయింట్ సెక్రటరీ సత్యనారాయణ గారు, మళ్ళీ మా శ్రీనివాసరావు గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, మళ్ళీ కరణ్ గారు, కిషోర్ పటేల్ and Soumya also. So all has done lot of hard work. And without the without them we should not have achieved this so beautiful exhibition and good footfall, and thankful to them, and and also thankful to the sponsors also who have contributed good money and supported to us, including all exhibitors. A special thanks to our Subbarao garu, he has done a lot of hard work to this exhibition. I, I really appreciate him and I am thankful to him. See you in December two thousand twenty-six.